ఆర్థికంగా ఇబ్బంది ఉన్న ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉందని స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని ఆమె క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధికి పెద్దపీట వేస్తూ మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ ప్రవేశపెట్టింది అని, గత ప్రభుత్వంలో నిలిచిపోయిన ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, బీసీలకు యాభై వేలు అదనంగా మంజూరు చేస్తున్నామని చెప్పారు. వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన ఇళ్లు పూర్తి కాలేదని, వాటిని పూర్తి చేయడానికే తాము నిధులు పెంచుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సాలూరు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నిమ్మాది తిరుపతిరావు, మండల అధ్యక్షులు పరమేశు, గుల్లా వేణుగోపాల్ నాయుడు, ముఖీ సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి చూసుకొని వచ్చి ఉచిత బస్ ప్రయాణం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళేమో నిన్న చెప్తారు కౌన్సిల్లో, ఆ మా వాళ్ళు అందరూ వచ్చి తిరుపతి రావాలనుకున్నాం సార్, ఉచిత బస్సు రాలేదు, మద్రాసు రావాలనుకున్నాం సార్, ఉచిత బస్సు రాలేదు అట. మొదటి నుంచే చెప్పాం, మన జిల్లాలో మహిళలందరూ జిల్లా మొత్తం మీద ఉచితంగా తిరగొచ్చు, ఉచిత బస్ ప్రయాణం జిల్లాకి అని చెప్పాం. వీళ్ళకట ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి తిరుపతి వెళ్తాం బాబు అని అడిగారట. ఎందుకు అబద్ధాలు ఆడతారు?
ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది, జిల్లా వరకే పరిమితం.
ఏంటి అసలు జిల్లా వరకు ఎంత ఎవరు మాట్లాడినా అంటే వాళ్ళు ఆ టైంలో పడుకున్నారు. మేము నేనేం చేస్తాను చెప్పండి? మేము చెప్పాం, అందరం చెప్పాం, పెద్ద లీడర్ నుంచి చిన్న లీడర్ వరకు. కాబట్టి ఆ తల్లికి చెల్లికి అంత అన్యాయం చేసినాడు మాట్లాడకూడదు. ఈరోజు చిన్న అన్న తండ్రి తర్వాత తండ్రిని గొడ్డలతో వేసేయడం అయిపోయింది. వాళ్ళ చెల్లి కూడా కన్ఫర్మ్ చేసింది. కబుర్లు ఆడతావు ఎందుకు, రేపో ఎల్లుండో ఒకరు జైలుకి వెళ్ళే పోత వస్తుంది. నిజంగా చెప్పండి, అంతెందుకు ఇప్పుడు ఈరోజు నిజంగా ఇతనే ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఆ ప్లేస్ లో మా మా బాబు గారు ఉండరు. కానీ అనుకోండి, ఎవరైనా మా మనిషి ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, ముఖ్యమంత్రి అయిన తర్వాత నిమిషంలో జైల్లో పెట్టించేది చెప్పండి. విలేకరులు, మీరంతా విజ్ఞులైన విలేకరులు చెప్పండి, అంతటి కక్షాదింపు చర్య ఉన్నవాడికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని తొమ్మిది నెలలైనా జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టించారా? చట్టం తన తనకు చేసుకెళ్ళిపోవాలి అంతే. మేము అలాంటి పిచ్చి పనులు చెయ్యం. కాబట్టి నీకు భయం ఎందుకు? సిబిఐ మొత్తం లాగేసింది, లేకపోతే ఎంచుకొచ్చారు పాపం వాళ్ళు. ఆరుగురు సాక్షులు చనిపోయారండి. అద్భుతం. ఎలా ఎలా చనిపోయారు ఎవరికీ తెలియదు, మిస్టరీ. నువ్వే ఇలా చేసేయచ్చు. ఆరుగురు సాక్షులు చంపేసా, మిగిలిన సాక్షులు చంపడం కుదరలేదేమో పాపం. కాబట్టి నీతులు మాకు చెప్పొద్దు.